సో హాయ్ గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఇప్పుడు కువైట్లో రీసెంట్గా కస్టమ్స్ డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పి కొత్తగా ఒక అప్డేట్ వచ్చింది కదండి. సో ఈ అప్డేట్ పైన చాలామంది నెగిటివ్ కామెంట్స్ కానీ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సో మేము కష్టపడి సంపాదించుకుంటే వీళ్ళ కింద డిక్లరేషన్ ఇవ్వాలి, సో మేము మా దేశం వెళ్తే ఈ ఎగ్జిట్ పర్మిట్ ఎందుకు తీసుకోవాలి, సో ఇలాగా చాలామంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సో అయితే ఈ ఆర్టికల్ చదివారు ఎవరన్నా? అయితే ఈ ఆర్టికల్ నేను చదివాను. ఇందులో ఏముందంటే కువైట్ నుండి వెళ్ళేవారు విలువైన వాచ్లు. సో విలువైన వాచ్ అంటే ఈ యాక్చువల్లీ కువైట్ నుంచి డిక్లరేషన్, కువైట్ నుంచి వెళ్ళేవారు డిక్లరేషన్ ఎంత ఇవ్వాలి, ఎంత ఉంటే ఎంత విలువ గల వస్తువులు ఉంటే ఇవ్వాలి అంటే 3000 దినార్లు, 3000 దినార్లు విలువగా పైన ఏమైనా విలువైన వస్తువులు మీ దగ్గర ఉంటే డిక్లరేషన్ ఇవ్వాలి. అంటే డాలర్ల ప్రకారం $9800 విలువైన వస్తువులు ఏమైనా ఉంటే మీరు డిక్లరేషన్ ఇవ్వాలి, అంటే విలువైన వస్తువులు అనమాట. సో అంటే 3000 దినార్లు వాచ్ ఉంటుందా అంటే ఉంటుంది బ్రదర్. 3000 దినార్లు ఏంటి, అదేదో రాయల్ కంపెనీ అంట, దిక్కుమాలిన కంపెనీ, అదే 10,000 దినార్లు ఉంటుంది దాని వాల్యూ. సరే నేను ఎక్కడ చూశాను, ఏదో ఎవెన్యూ మాల్ ఎక్కడ చూశాను నేను కువైట్లో. సో అందువల్ల 3000 దినార్లు విలువ గల వాచెస్, ఎలక్ట్రానిక్స్ కానీ వాచెస్ ఉంటే కనుక కస్టమ్ డిక్లరేషన్ ఇవ్వాలి, లేదా జప్తు చేస్తారు. లేదా తర్వాత సిల్వర్ మెటల్ లాంటిది ఏదైనా ఉందనుకోండి, 3000 దినాలు విలువైంది అయినా డిక్లరేషన్ ఇవ్వాలి. నెక్స్ట్ గోల్డ్ 3000 దినార్లు దాటి ఉంటే డిక్లరేషన్ ఇవ్వాలి. నార్మల్గా 10 గ్రాములు, 20 గ్రాములు, 50 గ్రాములకి పెద్ద ఏం అవసరం లేదు. ఇంత 3000 దినాలు విలువ గల వస్తువులు ఉంటేనే డిక్లరేషన్ ఇవ్వాలి, అంత కింద ఉంటే అవసరం లేదు, ఎందుకంటే కామనే. లేదా ఒకవేళ ఉండి కూడా మీరు డిక్లరేషన్ ఇవ్వలేదా అంటే అధికారులు మీ యొక్క సామాన్లు జప్తు చేస్తారు. నెక్స్ట్ 3000 దినాలు విలువ గల క్యాష్ ఉన్నా కూడా డిక్లరేషన్ ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి, క్యాష్ ఉన్నా కూడా. సో అందువల్ల ఇది అంత పెద్ద ప్రభావితం చేసే మ్యాటర్ ఏం కాదండి, కామన్ మ్యాటరే. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఓమన్లో ఉన్న వాళ్ళు ఈ మధ్యన ఏమైనా హైదరాబాద్ వస్తే నాకు ఒక గ్రూప్లో చూశానండి, సలాం ఎయిర్ వారు అతి తక్కువ రేటుకి టికెట్ ఆఫర్ చేస్తున్నారు, 21 రియల్లేనంట, మీరు కావాలంటే ట్రై చేసుకోండి. సో నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ మ్యాటర్ అండి, అదేంటంటే ఈ దుబాయ్లో ఒక వ్యక్తి బ్యాంక్ లోన్ స్కామ్లో ఇరుక్కున్నాడు. అయితే అతని పేరు మహేష్ అండి, జగిత్యాల గొల్లపల్లి చెందిన వ్యక్తి. ఇతను 3 సంవత్సరాలు అయింది కంపెనీ దుబాయ్ వెళ్ళి, అంటే అబుదాబి అనుకుంటా మేబీ. సో వెళ్ళి ఇతను ఇంటికి సెలవుకు వద్దామని చెప్పి లగేజ్ ప్యాక్ చేసి వస్తే ఎయిర్పోర్ట్లో అన్పెయిడ్ డ్యూ చూపిస్తుందంటండి. 9,900 దిరమ్స్ లోను, అంటే ఇతను లోన్ తీసుకున్నాడు తిరిగి కట్టలేదని చెప్పి. అయితే సో ఇతను జైల్లో పెట్టారు, మళ్ళీ తిరిగి కంపెనీకి పంపించేశారు. అయితే కంపెనీ కూడా ఏం సపోర్ట్ చేయలేదు, ఇలాంటి వాళ్ళు కంపెనీ సపోర్ట్ చేయవు, ఇది చీటింగ్ కేసు. సో అయితే ఈ మహేష్ అనే మిత్రుడు అంటున్నాడు లోన్ ఏమీ తీసుకోలేదు, నేను అసలు లోన్ తీసుకోలేదు, నాకు తెలియదు అంటున్నాడు. అయితే ఇది ఎలా సాధ్యం? అసలు ఆ వ్యక్తికి తెలియకుండా బ్యాంకులో లోన్ ఎవరు తీసుకుంటారు, ఎలా సాధ్యం? ఒకవేళ అసలు నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు, కానీ సో కొన్ని కొన్ని నమ్మాలి తప్పదు. ఎందుకంటే ఇది చాలా పెద్ద ర్యాకెట్ అండి, లోన్ స్కామ్ అని చాలా పెద్ద ర్యాకెట్, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉంటారు. సో మీకు తెలియకుండా మీ శాలరీ సర్టిఫికేట్ ఎలా వెళ్తున్నాయి, మీకు తెలియకుండా మీ అక్కమ్మ ఎలా వెళ్తుంది. సో ఇది చాలా పెద్ద స్కామ్ అండి. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ పడితే మీరు బయట జెరాక్స్లు తీసుకునేటప్పుడు కానీ, ఎవరు పడితే వాట్సాప్లో ఈ ఎమరాత్ ఐడి వాట్సాప్లో సెండ్ చేయడం ఇలాంటి పనులు చేయకూడదండి. చాలా లోన్ స్కామ్, చాలా పెద్ద స్కామ్. కొందరైతే తప్పించుకొచ్చారు, కొందరు చాలా ఇరుక్కుపోయారు, ఇతను జైల్లో ఉన్నాడు. సో దీనికి ప్రత్యేకంగా ఇతను బయట తీసుకురావాలంటే పెద్ద ఒక లాయర్ని ఏర్పాటు చేయాలి. సో అసలు ఇతను తీసుకోవాలని రుజువు చేయాలి. అయితే మెయిన్ ఏంటంటే ఎమరాత్ ఐడి. ఎమరాత్ ఐడి అంటే ఆ పర్సన్ యొక్క పూర్తి బయోడేటా. గల్ఫ్ యూఏఈలో ఎమరాత్ ఐడి అంటే పూర్తి బయోడేటా. సో ఇది దీన్ని ఉపయోగించి ఏం చేసినా ఇతను చేసినట్టే లెక్క. దీన్ని ఉపయోగించి సిమ్ కార్డు తీసిన ఏదైనా తప్పుడు పనులు చేస్తే ఆ వ్యక్తి మీదకే కేసుకు వస్తుంది. ఆ ఎమరాత్ ఐడి ఉపయోగించి లోన్ తీసుకున్న ఆ వ్యక్తి మీదకి వస్తుంది. సో లీగల్గా అయితే ఇతను లోన్ తీసుకున్నట్టు, కానీ ఎవరో మరి ఇల్లీగల్గా తీసుకున్నారు. ఇలాంటివి కొంచెం ఎవరైనా కొంచెం ఈ గొల్లపల్లి వ్యక్తి ఈ మహేష్కి కొంచెం సాయం చేయండి, పెద్ద పెద్ద వాళ్ళు కొంచెం షేర్ చేయండి. సో ఇతను మరి ఇతనైతే లోన్ తీసుకోలేదు అంటున్నాడు. సో ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.